రాష్ట్ర విభజన జరిగిన రెండు వేల పద్నాలుగు వరకు తొమ్మిది సంవత్సరాలు పైగా ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్న కుప్పం నియోజకవర్గం నుండి వరుసగా అప్పటికి ఐదు సార్లు ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు విభజిత ఆంధ్రప్రదేశ్ తర్వాత ఓటుకు నోటు కేసు ఇది ఎపిసోడ్ మొత్తం రన్ అయి ఉమ్మడి రాజధానిగా ఉన్న హైదరాబాద్ను వదిలిపెట్టేసుకొని ఆంధ్రప్రదేశ్కి రావాల్సి వస్తే, విజయవాడకి రావాల్సి వస్తే ఉండడానికి సొంత ఇల్లు కూడా లేక ఒక ఫైవ్ స్టార్ హోటల్లో ఉండి ఒక ముఖ్యమంత్రి ఫైవ్ స్టార్ హోటల్లో ఉండి పాలన సాగించినటువంటి దానికి ఏమని పేరు పెట్టాలో తెలియదు అటువంటి వ్యక్తి. తర్వాత పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న సొంత ఇల్లు కట్టుకోవాలనే ఆలోచన కూడా రాలేదు. పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అప్పటికి ఇంకా పద్నాలుగేళ్ళు పైగా ముఖ్యమంత్రి పనిచేసిన సొంత ఇల్లు లేదు రాష్ట్రంలో అని చెప్పి విమర్శలు ఎక్కువ పెట్టేసరికి అప్పుడు అది ఇరవై నాలుగు ఎన్నికల కొద్ది ముందు ఆ కుప్పం శాంతిపురం దగ్గర సొంత ఇంటి నిర్మాణానికి పూనుకున్నారు. ఇప్పటికీ కూడా ఆంధ్రప్రదేశ్లో సొంత ఇల్లు అనేదే లేదు. ఇప్పటికి ఆంధ్రప్రదేశ్లో సొంత ఇల్లే లేదు. పవన్ కళ్యాణ్ పరిస్థితి అదే. ఇప్పటికీ ఆయనకు ఆంధ్రప్రదేశ్లో సొంత ఇల్లు లేదు. హైదరాబాద్ పోతారు, మళ్ళీ వస్తారు, హైదరాబాద్ పోతారు, మళ్ళీ వస్తారు, తిరుగుతూనే ఉంటారు. చంద్రబాబు నాయుడు గారికి సొంత ఇల్లు హైదరాబాద్లోనే బ్రహ్మాండంగా అక్కడే కట్టుకున్నారు, రెనోవేషన్ చేసి మళ్ళీ అక్కడే కట్టుకున్నారు. ఆయన వస్తుంటారు పోతుంటారు. అండ్ పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో అంటే ఇంకా హైదరాబాద్దే శాశ్వత నివాసం. ఇప్పుడు అదే ఎక్కువ ఆడే ఉండేవాళ్ళు. ఎప్పుడో ప్రోగ్రాం పెట్టుకుని ఆంధ్రప్రదేశ్కి వస్తూ ఉండే. కరోనా లాంటి టైంలో హైదరాబాద్ ఇంట్లో ఆంధ్రప్రదేశ్ మొహమే చూడలే అన్ని నెలలు. ఇది వీళ్ళ పరిస్థితి. ఇటువంటి వీళ్ళు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు అయిపోయి ఫలితాలు వచ్చి మూడు నెలలే అయింది. సరే, ఇప్పటి నుంచి రాజకీయ పోరాటాలు అవి ఇవి చేసి చేయలేరు కదా, ప్రభుత్వానికి కాస్త టైం ఇస్తారు కదా, ఇస్తారు కదా. ఆ టైంగానే తీసుకోకుండా ఈ ప్రభుత్వం కక్షపూరితంగా వ్యవహరిస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు రెగ్యులర్గా జనంలోకి వెళ్తున్నారు. వాళ్ళ శ్రేణుల మీద జరిగే దాడులను ఖండించుకుంటూ వాళ్ళను పరామర్శించి ధైర్యం చెబుతున్నారు. ప్రజలకు కష్టాలు వచ్చినప్పుడు వెళ్ళి వాళ్ళను పరామర్శించి వాళ్ళ సాధక బాధలు తెలుసుకుంటూ ఉన్నారు. నిత్యం జరుగుతూనే ఉన్నాయి. And at the same time ప్రస్తుతం అధికారం లేదు కాబట్టి కాసింత ఆయనకు ఫ్రీ స్పేస్ దొరికింది కాబట్టి ఎప్పుడో ఆయన చిన్నప్పటి నుంచి, అంటే మధ్యలో యుక్త వయసు ఉన్నప్పటి నుంచి బెంగళూరులోనే ఉండేవాళ్ళు కాబట్టి, రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినప్పుడు కూడా ఆయన బెంగళూరులోనే ఉండే కాబట్టి అక్కడ కూడా ఇల్లు ఉంది కాబట్టి అప్పుడప్పుడు అక్కడ వెళ్ళి రెండు రోజులు ఉండేసి వస్తూ ఉన్నారు. మొన్ననే కదా ఎన్నికల ఫలితాలు వచ్చింది, అయిపోయాయి. ఆయన ఈ మూడు నెలల నుంచి అడపాదడపా రెగ్యులర్గా బెంగళూరుకు వెళ్ళి వస్తూ ఉంటే తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఉన్న ఈ పార్టీ ఈయన పులివెందుల ఎమ్మెల్యేనా బెంగళూరు ఎమ్మెల్యేనా? ఆ అంటే పక్క రాష్ట్రానికి పోతాడు. పులివెందుల ఎమ్మెల్యేనా బెంగళూరు ఎమ్మెల్యేనా? ఎవరు ఎవరిని ట్రోల్ చేసుకుంటున్నారు? చంద్రబాబు నాయుడు గారికి ఇల్లు లేదు, పవన్ కళ్యాణ్ గారికి ఇల్లు లేదు, వాళ్ళది హైదరాబాద్, అక్కడే ఉంటారు. జగన్ నిన్నలేక మొన్న కొన్నిసార్లు బెంగళూరుకు పోతే బెంగళూరు ఎమ్మెల్యేనా పులివెందుల పులివెందుల ఎమ్మెల్యేనా అని చెప్పి దాన్ని ట్రోల్ చేస్తుంది అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్స్ నుంచే టీడీపీ. ఎంత కామెడీనో చూడండి. జనాలు మనం ఏం చెప్పినా నమ్ముతారు, వాళ్ళంత గొర్రెలు ఎర్రి పప్పులు ఎవ్వరు లేరని చెప్పి వీళ్ళ కాన్ఫిడెన్స్కి మనం సెల్యూట్ చేయాలి. ఇప్పటికీ పవన్ కళ్యాణ్ హైదరాబాద్ నుంచి up and down చేస్తుండే ఆంధ్రప్రదేశ్కి, హైదరాబాద్ నుంచి ఇప్పటికీ అప్ అండ్ డౌనే. చంద్రబాబు నాయుడు గారు కానీ అప్ అండ్ డౌన్ చేస్తూ ఉంటారు మధ్య మధ్యలో. నిన్న రాత్రి ఢిల్లీ వెళ్ళారు, సీతారాం ఏచూరి గారికి ఆ నివాళి అర్పించారు, ఆటి నుంచి నేరుగా హైదరాబాద్కి వచ్చారు. అసలు ఇల్లు ఆడుంది వాళ్ళది, సొంత ఇల్లు. ఇప్పుడు ఉన్నది సొంత ఇల్లు కాదు కదా, ఆంధ్రప్రదేశ్లో రెంట్ కదా. సొంత ఇల్లు ఏడుంది? హైదరాబాద్లో ఉంది. అంటే ఆంధ్రప్రదేశ్లో సొంతం ఇల్లు లేని వాళ్ళు జగన్ బెంగళూరు వెళ్తే బెంగళూరు ఎమ్మెల్యేనా పులివెందుల ఎమ్మెల్యేనా అని చెప్పి అంత ధైర్యంగా విమర్శ చేస్తున్నారంటే చూసే జనాలు ఎర్రిపప్పలు గొర్రెలని వాళ్ళ స్ట్రాంగ్ ఫీలింగ్ అని నా స్ట్రాంగ్ ఫీలింగ్. అంతలేంది ఇట్లా ఇలా మాట్లాడారు. సొంత ఇల్లు లేదండి బాబు. అసలు వీళ్ళకి ఆంధ్రప్రదేశ్ ఏమంటారు, వీళ్ళ ఆంధ్రప్రదేశ్ రాజకీయ నాయకులు ఎందుకు వలస పక్షుల మాదిరి వచ్చిపోయే వాళ్ళు హైదరాబాద్ నుంచి అని చెప్పి విమర్శలు ఎన్ని ఎదుర్కొన్నారు. తొమ్మిదేళ్ళు పద్నాలుగుకు ముందు ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి సొంత ఇల్లు లేక హోటల్ నుంచి పరిపాలించారు. వీళ్ళు మరి జగన్ అక్కడికి వెళ్తున్నాడని విమర్శిస్తే ఎంత ఎంత దారుణం అంటే నిజంగా నమ్మకం జనాలు గొర్రెలు అని. అఫ్ కోర్స్ ఇటువంటి వాటికన్నిటికీ మద్దతు ఇచ్చి ట్రోల్ చేసేవాళ్ళు ఖచ్చితంగా గొర్రెలే కదా.